ఇటే కొట్టండి.
రెడీ చేసుకో.
పర్లేదు, కొట్టండి.
ఒక రాయి తీసుకొని చేతుల్లో పెట్టుకుని కొడితే బాగుంటుంది.
కానీ పర్లేదు, కానీ మేడం గారు.
అమ్మా, అంత సక్సెస్ అవ్వాలమ్మా.
రైతుల దగ్గర.
రాదు.
శంకు రంగి గారు.
అయిపోయిన తర్వాత నుంచోబెడుతున్నారు సార్.
ఏయ్.
అమ్మా, పువ్వా ఓపెన్ చేసి చూస్తే కొంచెం అన్న సీరన్న కొంచెం కానీ.
ఇప్పుడు వస్తుంది అందరికి, అందరు పడతారు.
అది
అట్లా ఉండండి.
ఓకే,
అట్లా అట్లా ఉండండి, ప్లీజ్ ప్లీజ్.
కొద్దిగా దూరం నుంచి. కానీ రా, ఓకే.
అన్న, ఒక సెకండ్ అన్న.
అబ్బా.
నువ్వు వెనకరా.
కరెక్ట్గా ఏడన్నా ఒకటి తగిలిద్దిలే మేడం, ఒకటి అనలేదు. ఇట్లా మొత్తం వస్తే ఇంకా సూపర్, ఇంక చెప్పే పని లేదు, చాలా బాగుండదు.
ధనంజయ్.
అబ్బాయి, సైడ్ ఇవ్వాలి మేడం గారికి, డిస్టెన్స్ ఉండండి కొంచెం ప్లీజ్.
ఏడ తెచ్చారా?
ఉన్న టొబాకో నల్ల బర్లి టొబాకో కొనుగోలు కేంద్రం ఈరోజు మంచి రోజు కావటం వలన మరి మన ఎమ్మెల్యే గారి యొక్క కృషి ఫలితంగా మనం ఈరోజు కొనుగోలు కేంద్రం ఓపెన్ చేసుకోవడానికి మరి మంచి సమయం మనకి ఈరోజు వచ్చింది. మరి మనమైతే మన సీఎం గారి ఆదేశాల ప్రకారం మరి మార్క్ఫెడ్ ఎండి గారు నిన్న విజిట్ చేయడం జరిగింది పర్చూర్ యార్డు. అలానే కలెక్టర్ గారు కూడా ఆదేశాల ప్రకారం మరి మనం ఈ యొక్క 4-5 సెంటర్ల ప్రొక్యూర్మెంట్ కేంద్రాలను మనం ప్రథమంగా గుర్తించడం జరిగింది.
బాబు, అడమాకండి.
మొదటిగా మరి పర్చూర్ యార్డు అన్ని విధాలా అనుకూలంగా ఉన్నదని ఈరోజు మనం రైతుల యొక్క వాళ్ళ యొక్క అభిముఖాన్ని బట్టి ఈరోజు మనం ప్రాథమికంగా ఓపెన్ చేయడం జరిగింది. పూర్తి స్థాయి కొనుగోళ్లు మనం ఒక 10-15 రోజుల్లో మనం కొనుగోలు చేసి ప్రతి రైతుని యొక్క పొగాకును మనం కొని వాళ్ళ డిస్ట్రెస్ని ప్రొటెక్ట్ చేయడానికి మార్కెట్ ఇంటర్ఫియర్ అవుతుంది కాబట్టి ఈ పత్రికా ముఖంగా రైతులందరికీ తెలియజేస్తున్నాం.
వారం రోజులు.
Thank you.
Madam, అది.